सुख करता दुःख हरता वार्ता विघ्नाची, नुरवे पुरवे प्रेम कृपा जयाची, सर्वांगी सुंदर उटी शेंदुराची, कंठी झळके माळ मुक्ता फळाची, जय देव जय देव।
యూజ్ చేసింది ఆంటీ. నాకు తెలిసి ఇంకా కలర్లు కూడా ఉండదేమో. తన్నద్దు తన్నద్దు, ముక్కు మొత్తం తనకు తిట్టురా. వాళ్ళంతా మన మీద వేస్తారు మొత్తం, వీళ్ళే చేస్తారు అంటారు. తరుణ్ పాపం చాలా కష్టపడి ఆకారం గీస్తున్నాడు. మా ఈ చెవు పెద్దది బా. ప్రతి ఒక్కరు ఉత్సాహంగా ఈ పోటీలో పాల్గొంటున్నారు. ఈ పోటీ ఆరంభించవచ్చు. చాలా పెద్దది. ఇక్కడ ఈ పోటీలో కోరుకుంటున్నాను. చాలా బాగుంది ముగ్గు. ఓకే, ఈ రోజా పూలు ఇక్కడ రోజా పూలు దొరుకుతాయి. ఈ రోజా పూలు ఏ తోట నుంచో చెప్తే మేము ప్రియాంక అంట. దయచేసి శ్రీకాంత్ అన్న తెచ్చిస్తున్నారు పూలు.
కలర్ కరువు అయిపోయినా డిమాండ్ ఎక్కువ.
కొండు దయచేసి కలర్లు కావాల్సిందిగా కోరుకుంటున్నా. మా MR road Madanapalle road youth నుంచి మా యూత్ అంతా కలిసి వినాయకుడు బొమ్మ గీస్తున్నాం.
మన తరుణ్ అన్నవారు.
చాలా ఇక్కడ మనం చూసుకున్నట్టయితే పిల్లలందరూ కలిసి ఎంతో చక్కగా మన జాతీయ జెండాను గీశారు. పిల్లలు మొహంలో మనం ఆ ఉత్సాహాన్ని ఇక్కడ మనం చూసుకున్నట్టయితే మన మదనపల్లి రోడ్డు పిల్లలు కూడా మన జాతీయ జెండా గీసి ఎంతో ఉత్సాహంగా ఆనందంగా మన జాతీయ జెండాను కూడా గీశారు. చూసుకున్నట్టయితే ఎంతో చక్కగా ఉంది బొమ్మ.
ఇక్కడ
స్టార్ట్ చేస్తాం. ఇక్కడ చూసుకున్నట్టయితే మనం మొత్తం ఉల్లిగడ్డలు రివర్స్ చేసుకొని ముగ్గు వేశారు. మధ్యలో ఎల్లో గ్రీన్తో చక్కగా వైలెట్ కలర్తో ఫినిషింగ్ ఇచ్చి ఎంతో బాగా వేశారు. మనం చూసుకున్నట్టయితే 6 రోజాలు మధ్యలో స్టార్తో ఎంతో మంచిగా పింక్ కలర్ రోజాలతో బొమ్మ ఈ ముగ్గు చాలా చక్కగా వేశారు. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే మన ముగ్గుని 70% చూస్ చేసుకొని మన బాక్స్లో ముగ్గు వేశారు ప్రియాంక అక్క. ఆ ముగ్గులో ఎంతో చక్కగా తామర పూలు కింద పైన రెండు వైపులా వచ్చాయి, డబుల్ బార్డర్. అక్క అయితే చాలా చక్కగా వేసింది. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే మన బాక్సును సైతం బద్దలు కొట్టుకొని బయటకు వచ్చింది ముగ్గు. ఎంతో చక్కగా మన జాతీయ నెమలితో ఎంతో చక్కగా వేశారు, సూపర్. మనం చూసుకున్నట్టయితే ఆల్రౌండర్ అన్నీ కలిసాయి, అన్ని కలర్లు, షేప్లు, లడ్లు, కప్పులు అన్నీ వచ్చాయి ఈ ముగ్గులో. రెండు కళ్ళు సరిపోవడం లేదు ఈ ముగ్గు చూడడానికి, చాలా ఎక్సలెంట్. మనం చూసినట్టయితే మొదటి నుంచి భాను అక్క ఎంతో కష్టపడి రౌండ్గా తను ఏదో వేయాలనుకుని ఏదో వచ్చింది, బట్ నో ప్రాబ్లం, సూపర్. మధ్యలో 3 నామాలతో ఎక్సలెంట్. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి రౌండ్లో వినాయకుడు పుట్టాడు. I think so it is Kanipakam అనుకుంటా, కానీ ఎంతో చక్కగా వేశారు వినాయకుడిని ఎస్ అనే ఒక అక్షరంతో. ఇలా కూడా వినాయకుడిని వేయచ్చని మనం చూసి నేర్చుకోవచ్చు. సూపర్. ఈ ముగ్గు చూసుకున్నట్టే మనిషి లేరు కానీ చిలకలు అయితే ఉంది. చాలా ఎక్సలెంట్ గా 2 తామర పూలతో ఫినిషింగ్ ఇచ్చి చిలకల కలర్ బ్లూ ఎందుకు వచ్చిందో నాకైతే అర్థం కాదు, కానీ ఎక్సలెంట్, సూపర్. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే మన ముగ్గురు మళ్ళీ రెండో సైతం బద్దలు కొట్టిన ముగ్గు ఏదైనా ఉందంటే అది ఇది మాత్రమే. రెడ్ కలర్ ఇంతవరకు నేను చూసి ఎవరు వాడలేదు, కానీ ఎక్సలెంట్ గా గీత దాటిపోయింది.
గీత దాటిపోయింది,
But okay, nice, super. మనకి కాకరత్తులు దీపాలు రివర్స్ తిప్పి అయితే ముగ్గేశారు చాలా చక్కగా. కింద హ్యాపీ Ganesh చతుర్థి అని కూడా రాశారు. చతుర్థి 7వ తేదీ అయితే మనం 9 రోజులు జరుపుకుంటాం కాబట్టి హ్యాపీ Ganesh చతుర్థి అని వేశారు. Fine, super. మనం రెండోసారి చూసినట్టయితే సర్కుల్లో కాకుండా తామర పూల నుంచి కూడా వినాయకుడు పుట్టాడు. పక్కన చెరుకు కళ్ళు వైలెట్ కలర్ తో ఎంత ఎక్సలెంట్ గా వేశారు, సూపర్.
ఇక్కడ మనం చూసుకున్నట్టయితే మీనాకు ఎంతో కష్టపడి వైట్ అండ్ బ్రౌన్ తో చాలా చక్కటి ఓల్డ్ అండ్ ట్రెడిషనల్ మోడల్ తో సూపర్ వేసింది మీనా అక్క అయితే ఎక్సలెంట్. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఆరు తామర పూలు ఆరు దిక్కుల నుంచి తోరణాలతో ఎక్సలెంట్ గా వేస్తారు. Top and bottom super. చూసుకున్నట్టయితే మన రతి ఆంటీ గారు వేసిన చెరుకు రెండు వైపులా ఆకులు మొలిచాయి. It is very difficult అలా ఆకులు రావడం అనేది, కానీ ఆరు నాలుగు వినాయకులతో చక్కగా ఎక్సలెంట్ గా వేస్తారు మన రతి ఆంటీ గారు. సూపర్. ఈరోజు జరిగే ఈ ముగ్గుల కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పార్టిసిపేట్ చేసి ఈ ప్రోగ్రామ్ విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు చెప్పుకుంటూ, ఈరోజు మన యూట్యూబ్ ఛానల్ అభిరామ్ గారిని కూడా సపోర్ట్ చేస్తూ లైక్ చేసి, కమెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను.
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि।